శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీడియోలో భాగంగా ఒక మంచి విషయం తెలుసుకుందాం. ఎందుకంటే మొన్ననే ఒక మిత్రుడు కామెంట్ పెట్టాడు, సార్ సెప్టిక్ ట్యాంక్ ప్రహరీ లోపలే పెట్టాలా, ఒకవేళ మనం రోడ్లో పెట్టుకుంటే అంటే ప్రహరీ బయట రోడ్లో పెట్టుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా అని ఆయన కామెంట్ అండి. ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అంటే ఇంటి లోపల కాంపౌండ్ లోపల ప్లేస్ లేక చాలామంది రోడ్లో పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే మనకు బయట అంటే ఇది తూర్పు అనుకుంటే ఇలా రోడ్డు ఉన్నప్పుడు మన యొక్క ఇల్లు ఇది అనుకున్నప్పుడు ఇంటి లోపల అంటే ఇది చిన్న స్థలమై ఉంటుంది, వాళ్లకు సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు బయట పెట్టుకుంటే ఏమైనా ఇబ్బంది అంటే వాస్తు పరంగా ఏమైనా ఇబ్బంది అవుతుందా అని ఆయన అడిగాడు అనుకుంటాను నేను. మనకు వాస్తు పరంగా చూసుకుంటే సెప్టిక్ ట్యాంక్ బయట పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే ప్రహారీ బయట మనము పెట్టుకుంటున్నాం కాబట్టి దానికి ఈ ప్లేస్ ఈ ప్లేస్ అంటూ ఏం అవసరం లేదు. కానీ మనం వాస్తుపరంగా కాకుండా అక్కడ అంటే బయట అంటే బయట పారాడే విధానానికి అంటే ఆ రోడ్డు పైన వెళ్ళే వాహనాలకు కానీ మనుషులకు కానీ దేనికైనా సరే ఇబ్బంది లేకోకుండా మనము ఈ ట్యాంక్ నిర్మాణం చేసుకోవాలి. అంటే ఒకవేళ ఇక్కడ కొంతమంది అంటే ఈ పంచాయతీలు కానీ అంటే కొన్ని విధాల ప్రభుత్వాలు ఈ రోడ్లో సెప్టిక్ ట్యాంకులు పెట్టుకోవడం అనేది ఒప్పుకోరు కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాలలో. ఓకే మనకు అనుకూలం ఉంది, ఓకే మనకు అక్కడ ఎవరు అధికారులు ఎవరు ఇబ్బంది పెట్టరు పెట్టు అంటే ఒకసారి మనం కూడా అక్కడ సెప్టిక్ ట్యాంక్ పెట్టుకునే ఒకసారి ఆ పంచాయతీకి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటో వాళ్ళని ఒకసారి సంప్రదించి ఇలా మేము రోడ్లో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోవాలనుకుంటున్నామండి, అక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండానే మేము దాన్ని బాగా స్టాండర్డ్ గానే నిర్మిస్తాము అని ఒకసారి వాళ్ళని రిక్వెస్ట్ పెట్టుకుంటే వాళ్ళు ఓకే అంటే మాత్రం మీరు పెట్టుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అలా కాకోకుండా ఎవరిని సంప్రదించకుండా మీకు మీరుగా సెప్టిక్ ట్యాంక్ తీసుకెళ్లి ఇలా రోడ్లో పెట్టినప్పుడు కొన్ని ప్రభుత్వాల నుంచి మీకు కొన్ని సమస్యలు ఎదురవుతాయండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను కొన్ని చోట్ల చూశాను ఇలాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, అధికారుల వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రజల వల్ల కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పెట్టుకుంటే నన్ను ఎవరు ఇబ్బంది పెట్టే వాళ్ళు లేరు అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిర్మించుకోవచ్చండి, నిరభ్యంతరంగా, ఏ ఇబ్బంది లేదు. కానీ ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది అంటే అవకాశం ఉంటే మాత్రము ఎప్పుడైనా సరే మనకు అవకాశం ఉంటే ప్రహారీ లోపల మాత్రమే సెప్టిక్ ట్యాంక్ నిర్మించుకొని సరిపోతుంది. అవకాశం లేని పక్షంలో మాత్రమే మీరు ప్రహారీ బయటికి వెళ్ళడం ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆప్షన్ గా మాత్రం మీరు ప్రహారీ లోపల మాత్రమే తీసుకోవడానికి, ఆగ్నేయంలో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఏమాత్రం వీలు కాదు, మనకి చాలా ప్లేస్ ఉరువే ఏమీ లేదు, అక్కడ చాలా తక్కువగా ఉంది, లేదా అక్కడ ఏదైనా గుంత సరిగా తెగడం లేదు అని అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ విధంగా రోడ్లోకి సెప్టిక్ ట్యాంక్ తీసుకెళ్ళండి. నేను చెప్తున్నానని మాత్రం తీసుకెళ్ళకండి. ఎందుకంటే నేనైతే వద్దనే చెప్తాను ఎవరికైనా సరే, అంటే వాస్తుపరంగా కాదు కానీ అక్కడ ఉన్న వాళ్ళకి అది ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను వద్దని చెప్తాను. లేదా అక్కడ ఎవరికి ఇబ్బంది లేదంటే మాత్రం ఓకే, వెళ్ళి పెట్టుకోండి. వాస్తు నుంచి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇక్కడ మీరు సెప్టిక్ ట్యాంక్ రోడ్లో సెప్టిక్ ట్యాంక్ పెట్టాలంటే మాత్రం చాలా స్టాండర్డ్ గా నిర్మించాలండి. మన ఇంటి లోపలి కన్నా ఈ రోడ్లో మాత్రం సెప్టిక్ ట్యాంకు వేయాలంటే మాత్రం అది చాలా బందోబస్తుగా ఉండాలి. ఎందుకంటే అక్కడ భారీ వాహనాలు వెళ్ళవచ్చు, ఇంకా ఇతరత్ర ఏమి బరువైన వాహనాలు ఏ వెళ్ళినా కూడా ఆ గుంత లోపలికి దిగబడకుండా ఉండేందుకు చాలా స్టాండర్డ్ గా అక్కడ స్లాబ్ వేసుకుంటారో లేదా బండలు వేసుకుంటారా, గుంత పైన ఏం చేసుకుంటారో మీ ఇష్టం, కానీ చాలా చాలా అంటే స్ట్రాంగ్ గా నిర్మించాలి. ఆ ఖర్చు కూడా మీకు చాలా ఎక్కువగానే వస్తుంది. అదే ప్రహారీ లోపల అనుకున్నారండి, తక్కువ ఖర్చులోనే మీకు సెప్టిక్ ట్యాంక్ అయిపోతుంది, ఇబ్బంది లేదు. కాబట్టి ఏది మంచిదనేది మీరే ఒకసారి ఆలోచించండి, ఏమి ఇబ్బంది లేదు. వాస్తుపరంగా అయితే మాత్రం మీరు ప్రహారీ బయట పెట్టుకుని ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది మాత్రం గమనించండి చాలు. సెక్యూరిటీ పర్పస్గా అంటే ఆ, ఇక్కడ మాత్రము మీరు రోడ్లో మాత్రం సెప్టిక్ ట్యాంక్ నిర్మించాలంటే మాత్రం కొంచెం ఖర్చుతో కూడుకున్నది, కొన్ని సమస్యలతో కూడుకున్నది. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి నేను మీకు కరెక్ట్ అయిన సమాధానం ఇచ్చాను అనుకుంటూ thank you, ధన్యవాదాలు.